హాయ్ అండి, ఇది జొన్న జావాకండి. ఎసరు పెట్టినాను. ఎసరు బాగా ఇట్లా తెల్లేటప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం మిరియాల పొడి అండి. మిరియాల పొడి కొంచెం వేసేసి జొన్నపిండి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఆ నీళ్ళు పోయాలి. పిండి అట్లే వేస్తే గడ్డ కడుతుంది. అలా కాకుండా ఇలా జొన్నపిండిని బాగా కలుపుకొని ఆ నీళ్ళు ఇలా పోసి బాగా ఇట్లా కలుపుకోవాలండి. కలుపుకుంటే చాలా హెల్దీ అండి. వెయిట్ లాస్ ఖచ్చితంగా అవుతారండి. ఇలా చేసుకొని రోజు పొద్దున్నలకి టిఫిన్ తినలేము, అందుకని ఇలాగా బాగా వేడి నీళ్ళు కాగబెట్టి కొంచెం ఉప్పు, కొంచెం మిరియాల పొడి వేసి ఇలా బాగా చూడండి దగ్గర పడేదాకా ఇట్లా బాగా ఉడకబెట్టుకోవాలి. బాగా ఒక 2-3 నిమిషాలు బాగా ఉడకబెట్టుకున్న తర్వాత కొంచెం చల్లారి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు పొట్ట ఎంత హెల్తీగా ఉంటుందంటే అంత హెల్తీగా ఉంటుందండి. చూడండి, ఇలా దగ్గర పడేదాకా ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా బాగా మనకు తెలుస్తుందండి. ఇలా జావ తయారయ్యేటప్పటికి ఇలా బాగా జారులాగా కనిపిస్తుంది. అప్పుడు బాగా మనము చల్లారినాక కొంచెం ప్యాడ్ కింద పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. రాగి జావా ఒకరోజు, జొన్న జావా ఒకరోజు తాగితే హెల్త్ చాలా బాగుంటుందండి మనకి. పూర్వము అలా చేసేవాళ్ళు, ఇప్పుడు అన్నీ మరుగున పడిపోతున్నాయండి. మళ్ళా ఇలా చేసుకుంటే మనకి చాలా మంచిదండి. చూడండి, ఇలా ఇలా దగ్గర పడేదాకా ఇలా చూడండి, ఇలా చేసుకోవాలండి. చల్లారితే ఇంకా బాగా అయిపోతుందండి. పూర్వము అమ్మమ్మ వాళ్ళు, తాతయ్య వాళ్ళు ఇదే పొద్దునలకే తీసుకునేవారండి. వాళ్ళు అందుకే చాలా హెల్తీగా ఉన్నారు. అవన్నీ ఇప్పుడు వెనకాల పడిపోయినాయండి. మనం మళ్ళా వాటిని తిప్పి తీసుకొని వస్తే చూడండి ఎంత బాగా చూడండి. ఇలా చేసుకుని చల్లారినాక వాటిని తీసుకోవచ్చండి. 2 నిమిషాల్లో అయిపోతుందండి. ఫస్ట్ నీళ్ళు బాగా బాయిల్ చేయాలండి. బాయిల్ అయిన నీటిలో కొంచెం సపరేట్ మళ్ళా జొన్నపిండి కలిపి పెట్టుకొని కొంచెం మిరియాల పొడి, కొంచెం ఉప్పు వేసి ఇలా బాగా ఇట్లా చేసుకోవాలి. చేసుకొని తీసుకుంటే చాలా మంచిదండి. హెల్త్కి చాలా బాగుంటుందండి.